లో ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ కానీ ఈ బిజినెస్ లో మీరు ఉండగలిగితే మీ లైఫ్ ఎట్లా చేంజ్ అయితే, మీ లైఫ్ లో ఏం దొరకబోతున్నాయి అనేది ఈరోజు మీరు మనస్ఫూర్తిగా వింటే అర్థమవుతుంది ఇప్పుడు ఈ ప్రజెంటేషన్ లో.
ఏం చేస్తారే?
సో ఫస్ట్ ఏంటి, అల్టిమేట్ గా నీకు నాకు అందరికి డబ్బే కావాలా. ఇప్పుడు మీరు ఒక జాబ్ చేస్తున్నా, ఒక టైలరింగ్ చేస్తున్నా, ఒక ఎడ్యుకేషన్ చేస్తున్నా, ఏంటిగా ఏం పని చేస్తాను, వ్యవసాయం చేస్తాను, ఎందుకు చేస్తాను?
ఏ నీళ్ళు కాగితం మీద పడుతున్నాయి. కాగితం ఎట్లా పెట్టినావుగా? కాగితం గుంజి గుంజి తగిలి
ఫైనల్ డబ్బు కోసమే.
జర గుంజిపేటు.
డబ్బు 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 అంతే, ఏం లేదు ఇక్కడ. డబ్బు కోసమే పని చేస్తున్నాం.
ఈ కొనలో గుంజి తగిలి
డబ్బు ఉంటే అన్ని వస్తాయి తెలుసా.
పరద కట్టు అట్లా మీనికి తలుపు మీనికి
డబ్బు కోసం పని చేస్తా ఉన్నాం. ఈ రోజు వెస్టేజ్ కంపెనీలో డబ్బు లేదా? ఎవరికైతే వెస్టేజ్ లో మీకు
గుంజికేటు.
ఓ మామ ఇంక తీసుకో.
ఎంత డబ్బు కావాలో సార్, మీరు మ్యూట్లో ఉన్నారు సార్.
ఇవి అట్లా పోయి మధ్యలోనే మూసిపెట్టామన్నా.
కర్ణాటక మ్యూట్లో ఉందండి.
సరిపోయిందా?
టైటు గుంజి పైకి తీయాలి.
కర్ణాటక సార్ మీరు అన్మ్యూట్ అయ్యారు.
Okay okay.
Okay, thank you sir. So డబ్బు వెస్టేజ్ డబ్బు లేదా? ఒక్కసారి మీ అప్లైన్ తో కూర్చోండి. సార్ నేను వెస్టీజ్ లో జాయిన్ అవుతున్నా, వెస్టీజ్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నా, నాకు ఇంత కావాలి, వెస్టేజ్ దొరుకుతుందా లేదా అని చెప్పి అడగండి. కూర్చోబెట్టి ప్లాన్ చెప్తాడు. నువ్వు ఇంత డబ్బా ముప్పై వేలు కావాలా, యాభై కావాలా, లక్ష కావాలా? లక్షకు ప్లాన్ ఇస్తా, బరాబర్ జై బై, నాతో పాటు అడిగి లక్ష రూపాయలు ఇన్కమ్ ఇప్పిస్తానే ప్లాన్ వెస్టేజ్ ఉంది మీ అందరికి కదా. డబ్బుకు డబ్బు ఉంది వెస్టేజ్ కంపెనీ. లగ్జరీ కార్స్ నిన్ననే చూసాం మనం. ఒక సాధారణంగా ఒక నార్మల్ కిరాయి రెంట్ ఉండే వ్యక్తి శ్రీనివాస్ సార్ ఈరోజు మెర్సిడెస్ బెంజ్ కార్ తీసుకున్నాడు. అర్థం చేసుకోండి ఎలాంటి ఆ, మనకు లైఫ్ లీడ్ చేయబోతాం ఫ్యూచర్ లో. సో నాకు డబ్బు ఒకటే చాలు అనుకుంటుంది మనం అందరం కూడా. కంపెనీ ఏమంటుంది తెలుసా, నీకు డబ్బు ఒకటే చాలు బాయ్, నేను ఇస్తా, కాకపోతే నీకు నేను గిఫ్ట్ గా నీకు కార్ ఫండ్ ద్వారా కార్ కూడా ఇస్తా తీసుకో అంటుంది. కార్ అడగలే కంపెనీ, డబ్బు ఒకటి అడుక్కో సింపుల్ గా. కంపెనీ మనకేం చేస్తా ఉందంటే కార్ ఫండ్ ద్వారా కార్ తీసుకోనికి ఒక అవకాశం ఇచ్చింది. నెక్స్ట్ హౌస్. అరే నువ్వు ఇంత నా కంపెనీలో ఒక ప్రెస్టీజియస్ ఒక లెవెల్కి వచ్చేస్తా ఉన్నావు, ఇంత సక్సెస్ అవుతున్నావు, నువ్వు ఇంకా రెంట్ హౌస్ ఉండడం ఏంది అసలు నాకు అర్థం కాదు. నేను ఇస్తాను నీకు అని చెప్పేసి హౌస్ ఫండ్ ఇస్తుంది. బయట మీరు జాబ్ చేస్తే ఓన్లీ జీతమే వస్తుంది, నీ జీవితానికి సరిపడా ఫండ్స్ ఎవ్వరు ఇయ్యరు. నీకు వచ్చే జీతంతో నీ ఇల్లు కట్టుకోవాలా, తర్వాత కారు కొనుక్కోవాలా, బైక్ కొనుక్కోవాలి, అన్ని చేయాలా. కానీ కంపెనీ ఏమంటుంది తెలుసా, మీరు ఇన్కమ్ తో పాటుగా మీకు అడిషనల్ గా నేను ఫండ్స్ ఇచ్చి మరి మీ యొక్క కలలను నేను సహకారం చేస్తాను అని ఈ రోజు కొన్ని వేల మందికి లగ్జరీ హౌసెస్ కావచ్చు, లగ్జరీ కార్స్ అనేది కంపెనీ వాళ్ళ కనీసం వాళ్ళ కలలో కూడా అనుకోని వ్యక్తులు కూడా వాళ్ళ కళ్ళ ముందు పెట్టింది తెలుసా కంపెనీ. ఆలోచించండి ఎలాంటి అవకాశం మనకు వెస్టేజ్ కంపెనీ. ఈరోజు ఇల్లు అంటే మాటలా, పెద్దవాళ్ళు అంటారు ఇల్లు కట్టి చూడు పోయి పెళ్లి చేసి చూడు అంటారు. ఆషమాషి కాదు. ఇల్లు కట్టాలంటే ఈరోజు ఎంతలో స్టార్ట్ చేస్తే పది లక్షలు ఇరవై లక్షలు అప్పులు కడుతున్నారు, అప్పు చేసి ఇల్లు కడతా ఉన్నాం. కానీ కంపెనీ ఏమంటుంది, నా కంపెనీలో నువ్వు నువ్వు వర్క్ చేయి, బరాబర్ చేయి, నేను ఇస్తాను నీకు ఇల్లు అంటుంది అనమాట. ఇది మనకు ఒక డ్రీమే కదా. నెక్స్ట్ హెల్త్, అందరు చాలా మంది హెల్త్ అన్నారు. ఈరోజు మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, వెస్టీజ్ అని ఒక అవకాశాన్ని తీసుకోకపోతే, వెస్టీజ్ అని ఒక ఆపర్చునిటీ మీరు తీసుకోకపోతే, మీరు బయట వాడుకునే ప్రోడక్ట్స్ వల్ల మీ హెల్త్ మీరు కాపాడుకోగలుగుతామని ధైర్యం ఉందా మీకు?
ఎన్ని చూస్తలేము నాయన బయట, అడ్డు గడుగున కల్తీ, పాలలో కల్తీ, అసలు ఎన్ని చెప్పుకోవాలి, నూనె, పాలు, అరే లాస్ట్ కు పిల్లలు ice cream A to Z. అరే దరిద్రం ఏంటంటే రీసెంట్ గా నేను ఒక వీడియో చూసిన, క్యాబేజీ కూడా కల్తీ చేసేస్తా ఉన్నారు, క్యాబేజీని ప్లాస్టిక్ తో తయారు చేసేస్తా ఉన్నారు. వాయమ్మ, ఎక్కడ ఎక్కడ పోతుంది మన లైఫ్? వాడి బిజినెస్ కోసం మనం తయారు చేస్తున్నాం, మనం పడుకుని మనం వస్తున్నాం కదా. కానీ వెస్టీజ్ కంపెనీ టీం ఏంటో తెలుసా? దాని యొక్క లక్ష్యం ఏంటో తెలుసా? ఇండియా లక్ష్యం ఏంటంటే భారతదేశంలో ప్రతి ఒక్క కస్టమర్ కి అద్భుతంగా ఆరోగ్యాన్ని అందించాలి. నా ప్రథమ లక్ష్యం ఏమంటుంది తెలుసా? వెస్టీజ్ కంపెనీ ఆరోగ్యాన్ని అందిస్తా అంటుంది. హెల్త్ is wealth అంటుంది కంపెనీ. వెల్త్ is health అన్నట్లే గుర్తు పెట్టుకోండి. నీకు ఆరోగ్యాన్ని ఇస్తా తర్వాత సంపాదిస్తా అంటుంది. కానీ ఫస్ట్ మీరు వచ్చి బిజినెస్ చేయమని చెప్పట్లే కంపెనీ. మీరు ఆరోగ్యంగా ఫస్ట్ మీరు ఉండండి. మీరు ఆరోగ్యంగా ఉన్న తర్వాత ఇదే ఆరోగ్యాన్ని పది మందికి నువ్వే పంచు, ఎవడొద్దు. నీవు పంచడం ద్వారా పది మందికి తెలుస్తుంది అనమాట. సో ఆ వేళ మనం ముందుకు వెళ్ళొచ్చు అనమాట. సో కంపెనీ మనకు ఆరోగ్యాన్ని కూడా అందిస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఫారెన్ ట్రిప్, ఫారెన్ ట్రిప్ అనమాట. సో మనకు మన లైఫ్ లో మనకు అసలు డ్రీమే ఉండదు. చిన్నప్పుడు అందరం చూస్తా ఉంటాం, జస్ట్ పైన ఒక ఫ్లైట్ పోతే ఏం చేస్తాం అంటే ఆరామ్సే వచ్చి చూసుకొని సో ఫారెన్ ఫ్లైట్ ఎట్లుంటదంట సంథింగ్ లైక్ ఇలా చెప్పుకున్న వాళ్ళమే. కానీ ఎవ్వరం కూడా కనీసం దరిదాపుల్లో కూడా ఫ్లైట్ చూసి ఎక్కిన తక్కువ ఉండొచ్చు. సో బిఫోర్ వెస్టీజ్ కావచ్చు, వెస్టీజ్ అని ఒక అవకాశం లేకపోతే మీకు నమ్మకం ఉందా? డెఫినెట్లీ వన్ డే నేను ఒక ఫారెన్ ట్రిప్ ద్వారా లగ్జరీ ట్రిప్ ఎంజాయ్ చేస్తా, వేరే కంట్రీ వెళ్తా అని చెప్పేసి నమ్మకం ఉందా? కానీ ఈరోజు మన కంపెనీ ద్వారా ఫారెన్ ట్రిప్స్ అనేది వెళ్తా ఉన్నారు. మరి నేను లాస్ట్ టైం దుబాయ్ ట్రిప్ వెళ్తే నాతో పాటు ఒక రైతు వచ్చింది తెలుసా, అక్షర ముక్క రాదు ఆయనకు, ఎంజాయ్ చేస్తా ఉన్నాడు క్రూజ్ ట్రిప్ లో. అసలు ఆయనకు డ్రీమే కాదంట, నేను ఫారెన్ ట్రిప్ వస్తాను అనుకోలే సార్, ఆ అదృష్టం కొద్దీ నేను డైమండ్ అయినా వచ్చేసిన సార్ అని చెప్తున్నాడు ఆయన. చూడండి, మన జీవితంలో మనకు కావాల్సింది. నెక్స్ట్ ఇంకేం కోరుకుంటాం? అన్నిటికన్నా వచ్చినాక మనలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటాం. ఈ రోజు నీకు నాకు ఒకటే లక్ష్యం ఉంటది, ఎవరైనా పోతూ పోతున్నప్పుడు పది రూపాయలు ఇయ్యి అంటే అదే ఇచ్చేంత మనసు ఉంది, డబ్బులు లేవు చేతులు. ప్రతి ఒక్కరికి ఇదే పరిస్థితి. చాలా మంచి, అందరూ మంచోలే భయ్, ఇక్కడ అందరూ మంచోలే, కానీ డబ్బులు లేవే. ఒకరిని హెల్ప్ చేసేంత స్తోమత మనది మనదే సక్కలేదు, ఎవరికి ఏం చేస్తాం చెప్పండి? మనం మాటలు చెప్తాం అంతే, గిట్లా చేసుకొని చెప్తాం అంతే. కానీ వెస్టీజ్ అనే అవకాశం ద్వారా ఈరోజు నీవెలా సక్సెస్ అయ్యావో నీ కింద అంతే మందిని కోట్లు సంపాదించే కరోడ్పతిని తయారు చేసే అవకాశం ఉంది ఈరోజు. సో ఈరోజు చూడండి, ఒక మహేష్ అనే ఒక వ్యక్తి, మహేష్ అనే ఒక వ్యక్తి ఒక అవకాశాన్ని తీసుకుంటే కుర్మయ్య అనే ఇంకొక వ్యక్తి వచ్చింది ఈరోజు, అంతే. జస్ట్ ఒక అవకాశాన్ని ఇచ్చింది నాకు అంతే. అతను ఒక జాబ్ చేసింటే మహా అంటే నాకు జాబ్ ఇప్పిస్తాడా? వాళ్ళ చుట్టాలకి ఇప్పిస్తాడేమో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే. సో బ్లడ్ రిలేషన్స్ కూడా జాబులు ఇప్పేయలేము మనం ఈ రోజుల్లో. కానీ ఈ రోజు అంటే నా బ్లడ్ రిలేషన్ కూడా కాదు నేను మహేష్ సార్కి అసలు.
సో తను ఇచ్చిన ఒక అవకాశం ద్వారా ఈ రోజు నేను ఒక థర్టీ టూ థౌసండ్ ఇన్కమ్ తీసుకుంటూ ఫారెన్ ట్రిప్ లోకి వెళ్ళొచ్చి సో ఇలా ఉన్నానంటే ఆపర్చునిటీ వెస్టీజ్ నాకు అలా వచ్చింది ఆపర్చునిటీ, జీవితాన్ని మార్చే ఆపర్చునిటీ నేను నమ్మినా కాబట్టి ఈ రోజు కొన్ని బెనిఫిట్స్ తీసుకున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ ఇన్కమ్ తీసుకుంటున్నా, హెల్త్ తీసుకుంటున్నా, దాంతో పాటుగా ఫారెన్ ట్రిప్స్ కూడా తీసుకుంటున్నా, ఫైనల్ గా హెల్పింగ్ అదర్స్ చేస్తా ఉన్నా నేను. సో ఇవల్ల మీకున్నాయా లేవా? ఈ కళలు మీకున్నాయా లేవా? ఉన్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ వెస్టేజ్ కంపెనీ నీకు రెడీగా ఉంది, మీరు మీరు రెడీగా ఉండాలంతే. సింపుల్ చెప్తున్నా, కంపెనీ ఏం చేస్తుందంటే సార్ మరి వాళ్ళు ఎప్పుడు వస్తాయి సార్ మాకు, ఎప్పుడు వస్తాయి, ఎంత కష్టపడితే వస్తాయి అంటే కంపెనీ ఏం చేసిందంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, సో ఒక పది మందిని తీసుకోండి, మొత్తం మన భారతదేశంలో పది మంది ఉన్నారు అనుకుంటే పది మందికి పది బిర్యానీ ప్యాకెట్లు కంపెనీ ఏం చేసిందంటే ఒక ప్లేస్ లో పెట్టింది. సో పది మందికి పిచ్చ ఆకలి ఉంది, అరే నాకు అన్నం దొరికితే చాలు అనుకున్నట్టు పది మంది బాగా వెయిట్ చేస్తా ఉన్నారు, వెయిట్ చేస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఒక పది బిర్యానీ ప్యాకెట్ పెట్టి ఒక డిస్టెన్స్, ఒక కిలోమీటర్ డిస్టెన్స్ పెట్టింది అనమాట. సో నీకు ఆ బిర్యానీ ప్యాకెట్ దొరకాలంటే వెళ్ళి తీసుకో, నీకేం టర్మ్స్ అండ్ కండిషన్స్ లేవు. ఓపికతో, వాళ్ళ ఆకలితో నీరసంగా ఉన్నావు కదా, ఓపికతో కోరికతో ఆశయంతో వెళ్ళి తినని చెప్తుంది అనమాట. సో బాగా ఆకలి ఉన్నాడు, ఆ బిర్యానీ కోసం ప్రాణం పెట్టి పనిచేసి ఉరికి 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 ఆ బిర్యానీ తీసుకుని తింటున్నాడు. అతను అయిపోయింది, ఫాస్ట్గా అతను కడుపు నింపుకున్నాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఏంది కొంచెం నీరసం ఉన్నాం కదా, ఇప్పుడు బాగానే ఉన్నాం కదా, కొంచెం సరే మెల్లగా పోదాం అని చెప్పేసి తను కొంచెం మెల్లగా ఉరికిండు అనమాట. సో తను కొద్దిగా ఒక రెండు గంటలు లేట్గా బిర్యానీ దొరికింది, పర్లేదు కొంచెం తిన్నాడు, సాటిస్ఫైగా తిన్నాడు. ఇంకో వ్యక్తి ఏంది, ఏ మస్తు ఉంది మస్తుగా చెప్తాలే చూద్దాం పట్టు మెల్లగా తిందాం అని చెప్పేసి అతను ఏంది నడుచుకుంటూ పోయిండు. ఆకలి అంతా చచ్చి ఆడిపోయి ఇంకా నీరసం అయ్యిండు, ఇంకా నీరసం అయ్యిండు. లాస్ట్ కు కొన పానంతో ఉన్నప్పుడు దొరికింది, పర్లేదు బతికిండు ఆయన కూడా. ఏంది ఆ మస్తుగా చెప్తాలే ఆ బిర్యానీ పెట్టి పెట్టలేదు, ముందే నాకు ఆకలి అవుతుంది, ఆడికి పోతే బిర్యానీ దొరుకుతుందో దొరకదో, ఆడికి పోయి సచ్చ దారిలో చచ్చే కంటే ఈయనే ఉంటే బాగుంది కదా అని చెప్పేసి కొంతమంది పోకుండానే చచ్చారు అనమాట. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, బిర్యానీ మీన్స్ వెస్టేజ్ కంపెనీ డబ్బు ఇస్తుంది. ఆకలి, నీకెంత ఆకలి అంటే అంతమంది సక్సెస్ అవుతారు వెస్టేజ్ తెలుసా. చాలా మంది అంటారు సార్ వెస్టేజ్ కంపెనీ తోపు తురుము అని చెప్తాము, మనం ఎందుకు సార్ అందరూ సక్సెస్ అవుతలేదంటే, అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నావు, నువ్వు ఎలా పరిగెడుతున్నావు నీ సక్సెస్ కోసం, నీ పరిగెత్తే దాన్ని బట్టే సక్సెస్ వస్తుంది. కానీ పెద్ద సీఎం కొడుకు అని చెప్పేసి సక్సెస్ నీ ఇంటికి వచ్చి ముందర కూర్చుంటదేమి కాదు కదా. ఈరోజు వెస్టేజ్ సక్సెస్ అవుతున్నారు, వన్ ఇయర్ వన్ లాక్ తీసుకుంటాడంటే అతను ప్రాణం పెట్టి పని చేసిండు భయ్, అందుకే తీసుకున్నాడు. నీకు నాకు ఇంకా వన్ లాక్ రాలేదంటే మనం ఇంకా ప్రాణం పెట్టాలి, దాని మీద పెట్టాలి కదా. సో ఈరోజు వెస్టేజ్ అనే అవకాశం ప్రతి ఒక్కరిని కరోడోపతి చేయబోతుంది. అల్టిమేట్ చెప్తున్నా, వెస్టేజ్ కంపెనీలో ఫెయిల్ అయిన వాళ్ళు లేరు. దాన్ని చెయ్యలేక, అర్థం చేసుకోలేక, ఆ పిచ్చి ఆ ఉంటది కదా వాళ్ళ కొద్దిగా, సో వాళ్ళకున్న పిచ్చి వాళ్ళు వదిలేస్తూ ఉన్నారు తప్పితే కష్టపడి సక్సెస్ అయిన ప్రతి ఒక్కరు ఉన్నారు. బెస్ట్ కాబట్టి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. వచ్చిన వన్ ఇయర్ లో లక్ష తీసుకున్నాడు, టూ ఇయర్స్ లక్ష తీసుకున్నాడు, ఫైవ్ ఇయర్స్ లక్ష తీసుకున్నాడు, టెన్ ఇయర్స్ లో కూడా లక్ష తీసుకున్నాడు ఉన్నాడు వెస్టేజ్ లా. అల్టిమేట్ తీసుకుంటాడు భయ్, ఖచ్చితంగా తీసుకుంటాడు. నువ్వు నిలబడు ఫస్ట్, బిజినెస్ నిలబడితే వస్తది. ఈ రోజు మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, మీరు అందరికైనా నిలబడితే ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా మీ కలలకు సొంతం కాబోతుంది వెస్టేజ్ త్రూ. సో అర్థమైందా వెస్టేజ్ అనే అవకాశం ఎలాంటిదో అర్థమైందా? సో మనకు ఇప్పటివరకు ఏమొచ్చింది? ఎల్ ఓ వి వరకు వచ్చింది. సో లవ్ లో మనకి ఇప్పుడు ఒక మూడు పదాలు వచ్చినాయి. ఇంకొక పదం, ఈ ఒక్క పదం కూడా ఉంటే బాగుంటది కదా. ఇప్పుడు ఈ మూడు పదాలు ఉంటే దానికి మీనింగ్ ఉందా? అసలు మీనింగే లేదు. ఎల్ఓవికి ఏం మీనింగ్ ఉంది? అసలు మీనింగే లేదు. అట్లాగే ఈ రోజు మన జీవితంలో కూడా మీనింగ్ లేనిది ఏందో తెలుసా? ఎంజాయ్. ఒక్కసారి గుండెల మీద చేసుకోండి. లాస్ట్ టైం మీరు ఎప్పుడు నాయన మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉన్నది? ప్రతిరోజు హ్యాపీగా ఉంటున్నారా? ప్రతి ఒక్క జీవితంలో ఒకటి మిస్ అయింది తెలుసా?
మనకు దుంకులాడుతురుగా. జ్వరాలు వస్తే మస్తు ఉంటుంది వాళ్ళకు.
ఎంజాయ్, హ్యాపీ లేదు. ఇది అసలు లేదు తెలుసా మన జీవితంలో. ఒక మూడు రకాల జనాలు ఉంటారంట తెలుసా.
కొత్త నీళ్ళు కదా, తొందరగా జ్వరం వస్తుంది.
ఒక రకం జనాలు ఏంటంటే జీవితం కోసం కష్టపడి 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 కష్టపడుతూనే చచ్చిపోతారంట. ఇంకొంతమంది ఉంటారన్నమాట రెండో రకం వాళ్ళు. వీళ్ళేంది, కష్టపడి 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 సంపాదించి మొత్తం వయసు అంతా అయిపోయినాక అప్పుడు ఎంజాయ్ చేయాలన్నా చేయలేక చచ్చిపోతారంట. మూడో వ్యక్తి ఉంటాడు, ఇతనేం తెలుసా, కొంతకాలం ప్రాణం పెట్టి పనిచేసి జీవితం మొత్తం ఎంజాయ్ చేస్తాడనమాట. అతనే business man. We are business mans, we are crorepatis. So మన జీవితంలో ఎల్ఓవి తర్వాత లేనిది ఏంది? మన జీవితం ఎందుకు సార్ ఇంత అందంగా అపురూప మంచి అపురూపంగా లేదు? ఎందుకంటే ఎంజాయ్ లేదా నాయన. చూడండి, ఎంజాయ్ ఎక్కడుంది మన లైఫ్ లో? ఒక్కసారి చూడండి, ఎవరైనా హ్యాపీగా ఉన్నామా ఇక్కడ? సార్ మాకు ఏ కష్టాలు లేవు, అన్నిటికన్నీ ఉన్నాయని చెప్పి హ్యాపీగా ఉన్న వాళ్ళు ఒకసారి లెక్క పెట్టుకొని చూసుకోండి. సో మన జీవితంలో సో జనాలతో కలిసి ఒకటి మర్చిపోతున్నాం మనం. అందరికి సార్ నాకు ఉన్నాయి, అందరికి లేవా నాకు లేవా, ఈ ఫీలింగ్ లో బతికేస్తున్నాం. కానీ వాళ్ళందరి కష్టాలు ఉంటే నేనెందుకు కష్టాలు ఉండాలి, నేనెందుకు బీ స్మైల్ ఎందుకు ఉండొద్దు, నేనెందుకు నా లైఫ్ బెస్ట్ గా లీడ్ చేయొద్దు, నేనెందుకు లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయొద్దు అని ఒక్కరు అనుకోరు. సింపుల్ ఏంది, అందరితో పాటు నేను అని చెప్పేసి సో మన లైఫ్ అలాగే మార్చేస్తున్నాం. సో ఈ రోజు ఎంజాయ్ అనేది మన జీవితంలో లేదు. ఈ రోజు ఎంతమంది ఫ్యామిలీతో పిచ్చ హ్యాపీగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు. సో ఎంతమంది జాబర్స్ అయితే వాళ్ళు చెప్పుకోవద్దు, సండే వస్తేనే ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు, సండే వస్తే కానీ ఎంజాయ్ చేయరు అనమాట. సో లీవ్స్ దొరికితే ఎంజాయ్. అర్జెంట్ గా ఒక పెద్ద ఈవెంట్ ఉందంటే కూడా ఆఫీసర్ గారు ఒకవేళ లీవ్ ఇవ్వకపోతే వాళ్ళ పరిస్థితి అంతే.
సో ఎంజాయ్ అనేది మన జీవితంలో ఈరోజు కరువు అయిపోయింది. సో ఎంతమంది హ్యాపీగా ఉన్నాం? సో నేను చెప్తున్నా, వెస్టీజ్ అనే ఒక బిజినెస్, వెస్టీజ్ అనే ఒక బిజినెస్ ద్వారా నేను హండ్రెడ్ పర్సెంట్ గా ప్రతిరోజు ఎంజాయ్ చేసుకుంటూ చేస్తున్నా తెలుసా బిజినెస్ లో. ఇన్ కేసు నేను గర్వంగా చెప్తున్నా, ఒకనొక సిచ్యువేషన్ నేను ఈ అవకాశం రాకపోతే నేను కూడా దరిద్రం కొద్ది జాబ్ లోకి పోయింటే అమ్మ నా పరిస్థితి ఏంటని తలుచుకుంటే భయం అవుతుంది. ఇప్పుడు I'm satisfied. నా నా దోస్తులు, నా ఫ్రెండ్స్ ఈ ఏజ్ లో వాళ్ళు హైదరాబాద్ లో ర్యాపిడోలు కొట్టుకుంటూ చిన్న చిన్న జాబులు చేసుకుంటూ సంపాదించవచ్చు, థర్టీ ఫైవ్ సంపాదించవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఫ్యామిలీని వదిలిపెట్టి ఆ హరిబరి లైఫ్ లో ఓ పొద్దు స్థానం కష్టపడి ఇంటికి వచ్చి వా ఏంద్ర నా లైఫ్ ఏంది అసలు, అది ఒక లైఫ్ నాది. నేను లీడ్ చేస్తా ఉన్నా ఎవ్రీడే మా ఫ్యామిలీతో చూస్తూ, ఎవ్రీతో మా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ, ఎవ్రీ మూమెంట్ ని బిజినెస్ చేసుకుంటూ, బిజినెస్ నా లైఫ్ లో తెచ్చుకున్నా, లవ్ చేస్తా ఉన్నా నా బిజినెస్. నేను నా బిజినెస్ ఎంత బాగా లవ్ చేస్తున్నాను అంటే అంత ఎంజాయ్ చేస్తా ఉన్నా ఇందులో. సో ఈ రోజు మీరు ఎంజాయ్ చేయాలనుకుంటారా? మీ లైఫ్ లో ఎంజాయ్ అనేది కావాలా? సో హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్ లో ఎంజాయ్ అనేది రావాలంటే బెస్ట్ ఆపర్చునిటీ తీసుకోండి. సో దాని ద్వారా మన లైఫ్ లో హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో చూస్తే నేను చెప్తున్నా, ఒకటి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఎంజాయ్, ఎంజాయ్, ఎంజాయ్ ఎట్లా చేస్తాం ఎంజాయ్ అంటే, డబ్బు డబ్బు ఒక్కటి ఉంటే అన్ని నీకు తలంచుతాయి తెలుసా, ప్రతిదీ తలంచుతాయి నీకు, నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది తెలుసా. చాలా మంది చెప్తారు మనకేంటి, ఆ, మన పెద్దోళ్ళు చెప్తా ఉంటారు, సామెతలు వింటూ ఉంటాం కదా, మంచం ఉన్నంతనే కాలు ముడుచుకోవాలి, మంచం మంచం ఎంత అయితే ఉంటుందో అంతే కాలు ముడుచుకోవాలంటారు. నేను చెప్పేది ఏంటంటే, ఎందుకు మంచం పెద్ద చేసుకోవచ్చు కదా, టింకు పిక్కు కదా, ఏ మంచం పెద్ద చేసుకుని ఆరామ్సే ఎంజాయ్ చేసుకుని వండుకోవచ్చుగా. రోజు కాలు ముడుచు పెట్టుకుని అమ్మా నా కాలు పట్టుకోపోయి అబ్బా అబ్బా అని ఎందుకు ఏడ్చాలా? నీళ్ళు తాగడం మంచిదంట. నీళ్ళు తాగితే ఎక్కువ ప్రోటీన్స్ విటమిన్స్ వస్తాయా, పాలు తాగితే ఎక్కువ వస్తాయా? చాలా మంది ఈరోజు ఏం చేస్తారు, పరిగెత్తి పాలు తాగడం అంటే బిజినెస్ లాంటిది. ఓ పరిగెత్తాలా, రిస్కా, వద్దు. నిలబడి నీళ్ళు తాగడం అంటే ఉన్న చోటే జాబ్ చేసుకోవడం, ఏదో ఒకటి చిన్న చిత్తకదంలో ఇదే నా లైఫ్, అంతే, కంఫర్ట్ జోన్, ఇంతే ఇంతే అని చెప్పేసి అన్నీ వాళ్ళ డెస్టినీ మొత్తం. ఎంజాయ్ అనేది లేదు అసలు జీవితంలో. ఒక్కసారి చెప్పండి, ఎంజాయ్ చేస్తా ఉన్నారు మనస్ఫూర్తిగా చెప్పండి. ఒక సినిమాలో ఒక ఎంజాయ్ సీన్ చూస్తూ ఉంటాం, నవ్వుతాం.
అన్న ఇది ఎట్లా పడుతుంది
నీ జీవితంలో నువ్వు నీ ఎంజాయ్ నీ పిల్లలకి ఏం చెప్తున్నావు?
వర్షం ఎట్లా పడుతుంది?
అరే మేము ఎంత ఎంజాయ్ చేస్తాం మా లైఫ్ లో, మీరు పుట్టక ముందుకు మేము ఎంత ఎంజాయ్ చేస్తాం, ఇంతలా చేసాం అని చెప్తున్నారు. అప్పు లేకుండా ఎంజాయ్ చేస్తాం. ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఫంక్షన్ చేస్తే, సార్ మేము లాస్ట్ టైం మా కూతురు బర్త్డే ఫంక్షన్ చేసాం సార్, మస్తు ఎంజాయ్ చేసాం సార్ అంట. చేసి ఎంజాయ్ చేస్తే ఎంజాయ్ చేసినట్టు కాదు కదా. చేసి మనం ఒక ట్రిప్ పోతే ఎంజాయ్ చేసినట్టు కాదు కదా. నువ్వు ఎంజాయ్ చేస్తే ప్రతి ఒక్క నిమిషం గుర్తొస్తుంది, అరే పదివేలు తెచ్చినావు, ఆ పదివేలు దానికి ఎప్పుడు కట్టాలా? నువ్వు ఒక పెళ్లి చేస్తావు, ఇల్లు కడతావు, ఇల్లు కట్టినాక ఇల్లు కట్టడం బాగానే కట్టింటావు, కట్టిన తర్వాత ఇంట్లో ప్రతి రోజు గుర్తు చేసుకుంటావు, ఈ మిత్తి పైసలు కూడా కట్టలేకపోతావు. అది ఎంజాయా? ఎంజాయ్ చేయాలంటే బిజినెస్ చేయాలంటారా?
అందరూ డబ్బులు పెట్టి చేస్తామా? డబ్బులు పెట్టకుండా మిమ్మల్ని సక్సెస్ చేసే అవకాశం ఉందని అంటే కళ్ళు తెచ్చుకుని చూడాల. ఈరోజు వెస్టేజ్ లో కనీసము గంజి తాగడానికి దిక్కుది అనేవాడు బెంజ్ కారులో తిరుగుతా ఉన్నాడు. పరిస్థితి ఏమైంది? ఏమన్నా తాయితలు కట్టుకున్నారా? చేతబడి చేసుకున్నారా? పూజలు చేస్తున్నారా? వెస్టేజ్ కంపెనీ ఏమన్నా నాకు డబ్బు రావాలంటే చేస్తారు. సీరియస్ గా తీసుకుని కమిట్మెంట్ తీసుకుని పని చేస్తా ఉన్నాం. మనం ఎందుకు చేయలేకపోతాం అట్లా? సో ఒకసారి చూడండి, మీ హ్యాపీనెస్ కోసం ఒక చిన్న వీడియో పెడతాను. అసలు చాలా చాలా మంది జీవితంలో చిరునవ్వు లేదు మనస్ఫూర్తిగా. ఎంతమంది ఎంజాయ్ చేస్తారు మీ లైఫ్ లో? ఒకసారి మీరు మీకు మీరు సెల్ఫ్ గా ఆలోచించండి. ఎంతమంది ఇంత హ్యాపీగా ఉన్నారు? నేను ఒకటే చెప్తున్నాను, వెస్టేజ్ కంపెనీ గురించి మీకు ఒక్కటే చెప్తున్నాను. చాలా మంది అనుకుంటారు మూఢ నమ్మకాలుగా అంటే సంథింగ్ అనుకుంటారు, సార్ మాకు మంచి రోజు వస్తుంది సార్, మాకు బిఫోర్ వస్తుంది సార్, మంచి రోజు వస్తుంది సార్, ఇంకా వస్తుంది, ఇంకా రాదురా నాయన, నెక్స్ట్ జన్మ కూడా రాదు మంచి రోజు. ఈ రోజునే మంచిగా మార్చుకొని పని చేస్తే నీ సక్సెస్ అయిపోతుంది తెలుసా. స్వర్గం నరకాలు ఏం లేవు, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఐదు సంవత్సరాలు నువ్వు నరకంగా అనిపించవచ్చు బిజినెస్ చేస్తే, ఎందుకంటే ఒక జాయిన్ కాకపోవచ్చు, రిజెక్షన్స్ చాలా సఫరింగ్ జరిగితే నరకంగా అనిపిస్తుండొచ్చు జీవితం. కానీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నీ లైఫ్ స్వర్గం తెలుసా. ఒక్కసారి వెస్టేజ్ లో సక్సెస్ అయిన వాళ్ళు సక్సెస్ చేయలేనండి, ఎట్లా ఉంటుంది వాళ్ళ లైఫ్ అసలు. అరే నీ అబ్బ ఏం నాయన మీద లైఫ్ ఏంది. కిరణ్ సార్ గురించి మాట్లాడితే ఒకప్పుడు పన్నెండు వందల రూపాయలు రెంట్ కట్టలేని పరిస్థితి, పన్నెండు లక్షలు అప్పున్న వ్యక్తి ఈ రోజు మూడు లక్షలు సంపాదించుకుంటూ ఎనభై లక్షలు ఇల్లు కట్టి ఎవ్రీడే కార్లు ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. స్వర్గం చూస్తున్నాడు ఎవ్రీడే ఆయన ఆ మంచి. సో వాళ్ళు చూశారు, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూశారు, నా స్వర్గం వెస్టేజ్ లో ఉంది అని నమ్మిరు కాబట్టి ఆ స్వర్గాన్ని ఫీల్ అవుతున్నారు. మనం మాత్రం ఇంకా వస్తుంది మంచి రోజు, ఇంకా వచ్చిన అవకాశాన్ని ఎట్లా చూస్తా ఉన్నావు ఇంకా నువ్వు. సో సింపుల్ చెప్తున్నా, ఎవ్రీడే మళ్ళీ జన్మ లేదురా నాయన, మనకు ఇంకో లైఫ్ లేదు. నువ్వు మళ్ళీ వచ్చి ఏదో వచ్చి పొడుస్తా ఏం చేయడానికి ఏం లేదు, ఉన్న దాన్నే ఆల్రెడీ సగం జీవితం సంకనాకి పోయింది. ఇప్పటి నుంచైనా దీన్ని సీరియస్ గా తీసుకుంటే ఖచ్చితంగా మన జీవితంలో ఆ ఎంజాయ్ ని ఇంక్లూడ్ చేసుకోవచ్చు ఖచ్చితంగా మన లైఫ్ లో. ఎలాగైతే లవ్ అంటే మీరు ఎంత ఫీల్ అవుతారు, లవ్ లవ్ అంటే ఒక ఫీలింగ్ వస్తుంది, ఎంత అందంగా ఉంటది. నీ జీవితంలో లేదు లవ్ అసలు, ఎంజాయ్ లేదు అసలు నీ జీవితంలో. సో నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, ఒక్కసారి దీనికి మీరు మనస్ఫూర్తిగా ఆన్సర్ చేయండి. సో ఏంటంటే what is your life love story? So love అంటే మన లవ్ స్టోరీ అంటే మళ్ళీ దయచేసి ఎవరు అనుకోవద్దు, మీకు ఫస్ట్ లవ్ సెకండ్ లవ్ వద్దు, ఏవి కావు నేను అడిగింది. ఇంతసేపు చెప్పినా లవ్, ఈ love, purpose of life, opportunity, Vestige, enjoy, ఈ లవ్ నేను మాట్లాడింది. నేను లైఫ్ లవ్ మాట్లాడుతున్నా, పర్సనల్ లవ్ మాట్లాడట్లేదు ఎవరి గురించి ఇక్కడ. సో నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే మీ లవ్ స్టోరీ ఏంటి?
సో వెస్టీజ్లోకి వచ్చినావు కదా, నీకంటూ ఏ స్టోరీ క్రియేట్ చేసుకుంటున్నావు? వెస్టీజ్ అవకాశం తీసుకున్నావు, చేస్తున్నావు కదా, ఏ స్టోరీ క్రియేట్ చేయబోతున్నావు? రేపు ఫ్యూచర్ లో ఒక ఐదేళ్ల తర్వాత నీ స్టోరీ ఎట్లా ఉండాలో ఈ రోజు తయారు చేయి. నా ఫ్యూచర్ ఇలా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా స్టోరీ ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. నా స్టోరీ ఎలా ఉంటుందంటే ఫ్యూచర్ లో అరే పలానా ఒక స్టూడెంట్ తను డిగ్రీలో స్టార్ట్ చేసి సో ఎంజాయ్ చేసుకుంటూ స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి సో తను అన్ని దేశాలు, సో అతను తిరగని దేశాలు అంటూ లేవు, ఇన్ని దేశాలు తిరిగిందంట. సో నెలకు పది లక్షలు సంపాదిస్తున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ అడిగితే చాలు అన్ని ఇట్లా అడిగినప్పుడే ఇట్లా కాళ్ళ కింద తెచ్చి పెడతా ఉన్నాడు. సో వాళ్ళ లగ్జరీ లైఫ్ లో వాళ్ళ పిల్లలకు డాడీ ఇది కావాలంటే అది ఇచ్చేస్తున్నాడు. సో వైఫ్ ఇది కనీసం వైఫ్ అడగాల్సిన అవసరం లేదు, ఆమె చూపులను బట్టి అర్థం చేసుకుని గిఫ్ట్ ఇచ్చేటట్టుగా అసలు ఎంత లైఫ్ లీడ్ చేస్తున్నాడు. ఇది నా లైఫ్ అంటే. ఒకప్పుడు అతను చూస్తానుకో వీడేం చేస్తాడులే అనుకున్నాడు, కాస్త వీడే చేస్తాడు అనేటట్టు క్రియేట్ చేశాడే. ఇది నా సక్సెస్ జర్నీ. ఇలా ఉండాలి నా జర్నీ ఫ్యూచర్ లో. డెఫినెట్ ఉంటుంది ఖచ్చితంగా. నేను బిలీవ్ చేస్తా ఉన్నా నా జర్నీని, నా సక్సెస్ జర్నీ. మరి మీ సక్సెస్ జర్నీ ఏంటి? మీ లైఫ్ లో మీకంటూ ఒక సక్సెస్ జర్నీ ఏంటి? మీ సక్సెస్ స్టోరీ ఎంతమంది చదవాలా? మీరు ఒక ఫెయిల్యూర్ స్టోరీగా ఉంటారా, సక్సెస్ స్టోరీ ఉంటారా? మీరు డిసిషన్ తీసుకోండి. ఈరోజు వెస్టేజ్ లో యూట్యూబ్కి వెళ్ళండి, బీబీ మీద సక్సెస్ స్టోరీ అని కొట్టండి, స్టోరీ వస్తుంది ఐదు నిమిషాలు అనేది. ఎంఎస్ఆర్ స్టోరీ కొట్టని వస్తుంది, కిరణ్ సార్ స్టోరీ కొట్టని వస్తుంది, కర్ణాకర్ సార్ స్టోరీ కొట్టని వస్తుంది. వాళ్ళ స్టోరీని వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు లైఫ్ లో. మరి మనం ఇప్పుడు క్రియేట్ చేసుకోవాలా? ఒక సింపుల్ చూడండి, మన స్టోరీ ఎలా ఉండాలంటే ఒక బ్లాక్ బస్టర్ మూవీ థియేటర్ లో వేస్తే విజిల్స్ పడతాయి చూసినావా, అట్లుండాలా. అంతేగాని సో బలగం సినిమాలో ఏడుపు తుడుపు ఉంటే చూసినావా, మన స్టోరీ చెప్తే అట్లుండొద్దు. మన స్టోరీ పది మందికి ఇన్స్పిరేషన్ గా ఒక గొప్ప మోటివేషన్ మోటివేషన్ ఉండాలా. బతికితే గిట్ల బతకాలి భయం అనిపించాలా, అమ్మ గిట్ల బతుకుతారా అని దండం పెట్టట్టు ఉండొద్దు మన జీవితాలు. అలా మీ స్టోరీ మీరు ఎలా క్రియేట్ చేసుకుంటారు వెస్టేజ్ లో, అది మీరు గుర్తు తెచ్చుకోండి ఒకసారి. సో మీ పర్పస్ స్టోరీ ఏంటి?
Second, I'm freaking it out.
so ఈరోజు ఒక Story చూపిస్తున్నాను ఇక్కడ చూడండి.
Because I was peeping it out. She turned around and was trying to put my dick in the mouth. I let her.
So ఈయన శివం గోస్వామి, నేను దుబాయ్ లో కలవడం జరిగింది. అది స్టూడెంట్ గా స్టార్ట్ చేసి ఇప్పుడు ఈరోజు లగ్జరీ లైఫ్, లగ్జరీ లైఫ్ ఆయన సక్సెస్ జర్నీ కొడితే గూస్ బంప్స్ వస్తాయి నాకు. మహమ్మద్ షబ్బీర్ సార్ ఉన్నాడు, స్టూడెంట్ గా నెలకి ఇప్పుడు దాదాపు పద్నాలుగు లక్షలు సంపాదించాడు. గూస్ బంప్స్ వస్తాయి స్టోరీ చూస్తా ఉంటే. నా సక్సెస్ జర్నీ ఏంటి? మీకు వెస్టేజ్ లో ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మీ జర్నీ కొన్ని వేల మంది చెప్పుకోవాలంటే ఎలా చెప్పుకోవాలో గోల్ పెట్టుకోండి, మీ సక్సెస్ జర్నీ ఎలా ఉండాలో. ఈరోజు ఇంకొకటి చూపిస్తాను చూడండి సక్సెస్ జర్నీ ఎలా ఉన్నాయో.
सपने रे सपने रे सपने मेरे सच हो जाना रे, हो जाना रे, हो जाना रे। सपने रे सपने रे सपने मेरे सच हो जाना रे, हो जाना रे, हो जाना रे।
సో ఇది సక్సెస్ జర్నీ అనమాట. ఎలా ఉన్నాయి? సో ఇలా సక్సెస్ జర్నీలు ఉంటాయి అనమాట. సింపుల్ చూడండి, మీ సక్సెస్ జర్నీ ఏంటో మీరు రాసుకోండి. సింపుల్ చెప్తున్నా, మీ జీవితానికి మన జీవితానికి మనమే శిల్పి. ఇక్కడ వచ్చిన అవకాశాన్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకుంటే మన జీవితం రేపు అలా ఉండబోతుంది అనమాట. సో వెస్టేజ్ లో ఎంత డబ్బు కావాలంత డబ్బు ఉంది, ఎంత సక్సెస్ కావాలంత సక్సెస్ ఉంది. సో మీరు చూసుకోండి, ఎన్ని వేల మంది లక్షల మంది సక్సెస్ అయ్యారు వెస్టేజ్ లో. వాళ్ళకి అదే ప్లాన్, మీకు అదే ప్లాన్, వాళ్ళకి అదే ఆపర్చునిటీ, మీకు అదే ఆపర్చునిటీ కదా. సో వాళ్ళు సక్సెస్ అయ్యి మీరు సక్సెస్ కాలేకపోతున్నారు అంటే అవకాశాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు? సింపుల్ చెప్తున్నా, నా టాపిక్ ఏంటి? లవ్. ఈ బిజినెస్ మీరు సక్సెస్ కావాలంటే దయచేసి వెస్టీజ్ లవ్ చేయండి చేయండి. సో ఎవరి కోసం బతకాలి సార్? మన పర్పస్ ఏంటంటే సింపుల్ చెప్తున్నా, మిమ్మల్ని కన్నా మీ అమ్మకి ఏం చేస్తా ఉన్నారు? పర్పస్ ఏంటి? మిమ్మల్ని నమ్మి పెళ్లి చేస్తున్న మీ భార్యకి ఏం చేస్తా ఉన్నారు? మీ పిల్లలకి ఏం చేస్తా ఉన్నారు ఫ్యూచర్ లో? మీ సొసైటీకి ఏం చేస్తా ఉన్నారు? ఇంత ఇచ్చిన ఈ దేశానికి ఏం చేస్తా ఉన్నారు మీరు? మీ పర్పస్ ఏంటి? వచ్చినమా, పుట్టినమా, సచ్చినమా? ఇది వద్దు. నీకు ఇన్ని రోజులు ఒక అవకాశం లేక అలా ఉండిపోయావు. ఈ రోజు వచ్చింది నీ తలరాతను మార్చే అవకాశం వచ్చింది. ఆ తలరాతను మార్చుకోవడానికి రెడీగా ఉన్న వాళ్ళు మాత్రమే వెస్టీజ్ లో ప్రాణం పెట్టి పనిచేయండి. వన్ డే మీ సక్సెస్ జర్నీ కొన్ని వేల మంది చెప్పుకుంటారు. ఇది రాసి పెట్టుకోండి అంతే, బరాబర్ చెప్తున్నా. నా సక్సెస్ జర్నీ నేను ఖచ్చితంగా నాకు పిచ్చ క్లారిటీ ఉంది. నా టీంలో ఎంతో మంది సక్సెస్ జర్నీలు సో వాళ్ళకి ఇన్స్పిరేషన్ గా మారబోతున్నారు ప్రతి ఒక్కరికి కూడా. So thank you, thank you so much. So నా ప్రజెంటేషన్ లో సో నా ఇంటెన్షన్ అంతా ఒకటే, లవ్, ఎల్ఓవిఈలో ఎలాగైతే స్వచ్ఛమైన ప్రేమ ఉంటుందో ఈ లవ్ లోనే మన జీవితం ఉంది. జీవితాన్ని అర్థం చేసుకుని జీవించడం చాలా చాలా అవసరం. అందరూ జీవిస్తారు కానీ హ్యాపీగా జీవించడం కష్టం. సో నేను మనందరం హ్యాపీగా జీవించాలని, హ్యాపీగా లైఫ్ లీడ్ చేసి మన స్టోరీ అద్భుతంగా ఆనందంగా ఒక ఒక అంటాం కదా భూతాల స్వర్గం అంటాం కదా, అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో నాకు ఇంత టైం ఇచ్చినందుకు thank you so much. And host back to my Karnataka sir.